హలో అండి, welcome to Rishnika Fashions. ఈరోజు చూపించబోయేది ప్యూర్ క్రేప్ బెనారస్ సారీస్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇట్లా బాడీ పార్ట్ మొత్తం వచ్చేసి బుటీస్ వస్తాయండి. టూ సైడ్స్ అనేది మీనాకరీ జరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి కూడా మీనాకరీ జరీ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి డిజైన్ అనేది, సారీ, బోర్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ వచ్చేసి yellow colour, purple, magenta pink and ఇంకొకటి పర్పుల్ ఇంకో షేడ్ అనేది. ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈరోజు చూపించబోయేది చందేరి సారీస్ అండి. చందేరి సారీస్లో డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. మీకు అక్కడక్కడ బంచెస్ అయితే వస్తాయి బర్డ్స్ అండ్ ఫ్లవర్స్తో. అలాగే ఇలా సపరేట్గా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ ఫ్లవర్స్ అనేవి వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కలంకారీ స్టైల్ లాగా వస్తుంది, క్రేప్ మీద వస్తుంది. అండ్ మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా జెరీ లాగా వస్తుంది. మీకు శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇది. వీటిలో కలర్స్ వచ్చేసి baby pink and apple green, ఇంకో కలర్ వచ్చేసి yellow colour, light yellow shade వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2850 అండి. ఈరోజు చూపించేది వీటిలో బెనారస్ జార్జెట్ శారీస్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ షేడ్. మీకు మిడిల్ పార్ట్ అనేది ఆల్ ఓవర్ బంచెస్ అయితే వస్తాయండి గోల్డ్ వీవింగ్తో. అండ్ మీకు పైన పార్ట్ వచ్చేసి జెరీ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ దానిపైన పికాక్ డిజైన్స్ అయితే వస్తాయి. అండ్ కింద పార్ట్ వచ్చేసి గ్యాప్ బోర్డర్లో బంచెస్ లాగా ఇచ్చారండి. Like flowers and birds bunches అయితే వస్తాయి. అండ్ దానిపైన కూడా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి జకాట్ స్టైల్ వస్తుంది గోల్డ్ వీవింగ్తో. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వస్తుంది. ఇప్పుడు ఏదైతే మీకు ఇక్కడ చూపించానో పైన పార్ట్ అనేది ఇదే వస్తుంది హ్యాండ్స్కి. వీటిలో కలర్స్ వచ్చేసి ఫస్ట్ గ్రీన్ కలర్, ఇంకొక కలర్ వచ్చేసి పర్పుల్, పర్పుల్లో ఇది ఇంకో షేడ్ అండి. Yellow colour, tomato red and blue colour. ఈరోజు చూపించబోయేది మట్కా క్రేప్ అండి, ప్యూర్. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు లైట్ కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. మీకు శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా బుటీస్ లాగా వస్తాయి. మీకు టూ సైడ్స్ బోర్డర్ అనేది ఇలా సర్క్యులర్లో వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వస్తుంది థ్రెడ్తో. అండ్ మీకు పళ్ళు పాట వచ్చేసి కూడా ఫుల్ హెవీ డిజైన్ అయితే వస్తుంది గోల్డ్ వీవింగ్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా సేమ్ బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా జరీ బోర్డర్ అయితే వస్తుంది హ్యాండ్స్కి. వీటిలో కలర్స్ వచ్చేసి ఫస్ట్ వన్ డార్క్ పర్పుల్, ఇంకొకటి రాయల్ బ్లూ, ఇంకొక షేడ్ వచ్చేసి లైట్ పర్పుల్. చూపించబోయేది చందేరి శారీస్ అండి, సాఫ్ట్ చందేరి శారీస్. మీకు ఇందాకైతే వేరే వీడియోస్లో చెప్పాను కదా, డిఫరెంట్ టైప్స్ వచ్చిందండి. ఇది చందేరిలో ఇంకో డిజైన్. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి మీకు ఇలా బుటీస్ అయితే వస్తాయండి, చిన్న చిన్న స్మాల్ బుటీస్ లాగా వస్తాయి. అండ్ మీకు పైన అయితే స్మాల్ జరీ లైన్ అయితే వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి గోల్డ్ వీవింగ్తో డిజైన్ అయితే వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, పర్పుల్ కలర్. ఈ బ్లౌజ్ కూడా బుటీస్ వస్తుంది సేమ్ ఇలా శారీకి వచ్చినట్టు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది, జరీ లైన్స్ అయితే. వీటిలో కలర్స్ వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. పర్పుల్కి ఇలా మెరూన్ షేడ్ వస్తుంది, డార్క్ మెరూన్. లైట్ గ్రీన్కి టమాటో రెడ్ వస్తుంది. అండ్ బేబీ పింక్కి ఇలా నావీ బ్లూ డిజైన్ అయితే వస్తుంది. నావీ బ్లూ వస్తుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ ఇన్స్టాగ్రామ్ త్రూ కానీ మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. Thank you.